ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది వంశీ గారు రాసిన ఆకుపచ్చని జ్ఞాపకం నుంచి ధారావాహికం అనే కథ. కథ వినబోయే ముందు ఇంకా మీకు ఎన్నో మంచి మంచి కథలు మీ అందరికీ వినిపించటానికి మీ సపోర్ట్ నాకు చాలా స్ఫూర్తినిస్తుంది. అందుకు మీరు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇంకా మీరు ఏమైనా కథలు వినాలి అనుకుంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి, అవి తప్పక చదవటానికి ప్రయత్నం చేస్తాను. ఇక మనం కథలోకి వెళ్ళిపోదామా? వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు మోసం చేసుకుంటారు, ఒకళ్ళకొకళ్ళు ప్రాణం పోసుకుంటారు. సరిగ్గా రెండేళ్ల క్రితం పిండుపోడు వలస నుంచి రథమేణి, నిమ్మగూడ నుంచి రత్నమణి గాలికొండాపురానికి వలస వచ్చారు. కొండలకి కిందనున్న శృంగవరపుకోట, కొత్త వలస, విజయనగరం లాంటి చోటకెళ్ళి బియ్యం, ఉప్పు, కందిపప్పు, చీరలు, చిన్నపిల్లల బట్టలు, సీవెండి గిన్నెలు టోకుధర కొనుక్కొని వచ్చి గాలికొండాపురం, సుంకరమెట్ట, పిప్లిగూడలలో జరిగే సంతలలో దుకాణాలు పెట్టి అమ్ముతుంటారు. అడవుల మధ్యలోనూ కొండల దిగువల్లోనూ ఉన్న పులగుడ, బోయగూడ, కిప్పర్ల, బందవలస, జాలాడ లాంటి మారుమూల గ్రామాల నుంచి వచ్చే గిరిజనులు కమలాఫలాలు, చింతపండు, కుంకుడుకాయలు ఒలిసి గింజలకి పట్నాల నుంచి తెచ్చిన సామాన్లు అమ్ముతుంటారు. పాపం మన తెగ వాళ్లే అన్న ఆలోచన లేకుండా అక్కడి అమాయకమైన ఆటవికుల్ని దబాయించి దగా చేసి అమ్మకాలు సాగిస్తుంటారు. అలా వాళ్ళ దగ్గర సంపాదించిన పంటల్ని, గింజల్ని తిరిగి పట్నాల్లో అమ్ముతుంటారు. అస్తమానం పట్నాలు తిరిగి రావటం వల్ల అక్కడి షోకులు, షావుకారుల దగ్గర పదే పదే బేరాలు చేయటం వల్ల వాళ్ళ తెలివితేటలు బాగా నేర్చారు వాళ్ళిద్దరూ. కృష్ణమూర్తిని మొట్టమొదటిసారిగా సిమిలిగూడ సంతలో చూసింది రత్నమణి. ఈ మధ్యకాలంలో ఆ ప్రాంతాన విషజ్వరాలు విపరీతంగా వచ్చి దారుణంగా చనిపోతున్నారు జనం. సిమిలిగూడ సంతలో చిన్న శిబిరం లాంటిది వేసుకుని నిలబడ్డ కృష్ణమూర్తి అక్కడికి వచ్చిన గిరిజనులందరికీ విషజ్వరం అనేది రాకుండా ముందు జాగ్రత్తగా ఇంజెక్షన్ చేస్తున్నాడు. ఎవరన్నా డబ్బులు ఇవ్వబోతుంటే ససేమిరా వద్దంటున్నాడు. ఏ ఆదాయం ఆశించకుండా ఈ పని ఎందుకు చేస్తున్నాడు ఈ పట్నం మనిషి అనుకుంది అతన్ని చూస్తున్న రత్నమణి.
రథమేణి దగ్గరికి వెళ్ళి అడిగింది రత్నమేణి. వేసుకున్న బట్టలు అవి చూస్తుంటే డబ్బున్న వాళ్లలా ఏమాత్రం కనపడ్డం లేదు. కనీసం మందుల ఖర్చులు కూడా తీసుకోవడం లేదు కదా. అతన్నే చూస్తూ ఎదురు ప్రశ్న వేసింది రథమేణి. అతనలా ఎందుకు చేస్తున్నాడో ఏమాత్రం బోధపడ్డం లేదా ఇద్దరికి. అప్పుడప్పుడు యేసుప్రభు మతం వాళ్ళు వస్తుంటారు ఆ ప్రాంతానికి. ఊరికే చాలా వస్తువులిచ్చి తమ మతంలో చేరమంటారు వాళ్ళు. ఇతను ఆ బాబత్ మనిషిగానేనా అని ఆరా తీస్తే కాదని తెలిసింది. పోనీ ప్రజలకు ఉచితంగా సేవ చేయాలంటే కాస్త స్తోమత కావాలి. ఏమీ లేని ఏమీ కాని ఈ మనిషి ఆ పని ఎందుకు చేస్తున్నట్టు? ఏది ఏమైనప్పటికీ ఇతను ఆశిస్తున్నది ఏదో ఉంది అని మాత్రం అనిపించింది. చీకటి పడుతోంది. ఇలాయి బుడ్లు, పెట్రోమాక్స్ లైట్లు, హెరికేన్ లాంతర్లు గల దుకాణాల వాళ్ల తప్ప తక్కిన వాళ్లంతా సర్దేసుకుంటున్నారు. పెట్రోమాక్స్ లైట్ సౌకర్యం లేకపోవటంతో తన టెంట్ విప్పేసి ఒక చోట కూర్చున్న కృష్ణమూర్తి దగ్గరకు వచ్చిన రత్నమణి, రథమేణి చాలా ప్రశ్నలు వేశారు. కడప దగ్గరున్న రాజంపేట వాళ్ళ ఊరట. ఆర్ఎంపీ సర్టిఫికెట్ ఉందట. ఈ ప్రాంతంలో ప్రజలకి ఉచితంగా వైద్యం చేసి ఇక్కడ స్థిరపడిపోదామని వచ్చాడట. ఈ రాత్రికి ఈ ఊళ్ళో ఎక్కడుండాలా అని ఆలోచిస్తున్నాడు. వైద్యం ఊరికే చేస్తున్నావు, మందులన్నీ అయిపోతే ఏం చేస్తావు అడిగింది రత్నమణి. అప్పుడు నా పరిస్థితి చూసిన జనమే సాయం చేస్తారనుకుంటున్నాను అన్నాడు కృష్ణమూర్తి. అతనెంత నిజాయితీగా మాట్లాడుతున్నా మొత్తానికి అతనేదో ఆశిస్తూనే ఇక్కడికొచ్చాడనిపించింది రథమేణికి. అదేమిటో అతనితో అనేసింది. అదే మాట అతనితో అనేసింది. అబ్బే, మీరు తప్పుగా అంచనా వేస్తున్నారు నా గురించి అన్నాడు కృష్ణమూర్తి. మీరు ఇక్కడ ఉండటానికి లాడ్జింగులయ్యి ఉండవు. కనీసం డాబా ఇల్లు గల వాళ్ళు కూడా లేరిక్కడ. మాది ఇక్కడికి దగ్గరలో ఉన్న గాలికొండాపురం. ఈ రాత్రికి మా ఇంట్లో ఉంటానంటే మీ ఇష్టం అంది రథమేణి. కాసేపు తటపటాయించిన కృష్ణమూర్తి చాలా ఇబ్బంది పడుతూనే వాళ్ళ కూడా వెళ్ళాడు. ఆ రాత్రికి ఆ ఇద్దరితోనూ కాస్త స్నేహం కలిసింది. ఒక వారం రోజుల పాటు వాళ్ళింట్లోనే ఉండిపోయాడు. ఈ వారం రోజులు వాళ్ళ కూడా సంతలకెళ్ళి ఫ్రీ మెడికల్ సర్వీస్ చేస్తూనే ఉన్నాడు. దగ్గరలో ఉన్న డుమ్రిగూడ అనే ఊళ్ళో ఒక గిరిజన స్త్రీకి కడుపులో బిడ్డ అడ్డం పడి ప్రసవం కానా కష్టమైతే రాత్రికి రాత్రే ఆమెని గాలికొండాపురంలో ఆగే ప్యాసింజర్ ఎక్కించి పట్నం తీసుకువెళ్లటంతో కృష్ణమూర్తి మీద అక్కడ వాళ్ళకి కాస్త గుర్తింపు ఏర్పడింది. కృష్ణమూర్తి సంతలకెళ్ళినప్పుడు మీరెక్కడుంటున్నారని జనం అడిగితే మధ్యలోకి వచ్చేసిన రథమేణి, రత్నమణి మా ఊళ్ళో మా ఇంట్లోనే అని చెప్పేవాళ్ళు. కేవలం ఇద్దరికీ మాత్రమే సౌకర్యంగా ఉండడానికి పనికొచ్చే రెల్లుగడ్డి పాకది. ఇద్దరమే ఉంటాం కదా అన్న ఆలోచనతో ఇనపెట్టిలా కట్టుకున్న ఆ పాకకి ఆ పాకని పేడతో అందంగా అలుక్కొని ముగ్గు పెట్టుకున్నారు. ఇప్పుడు చేరిన మూడో మనిషి ఒక మూల ముడుచుకు పడుకున్నా అర్ధరాత్రి అయ్యేసరికి అతని చెయ్యో కాలో ఆ ఇద్దరాడాళ్లకి తగిలి కోరికలు చింతనిప్పుల సెగల్లా రగులుకోవటం మొదలెట్టాయి. అలాంటి విషమ పరిస్థితులు ఎన్నో ఏర్పడ్డా సభ్యతగా ఒక పద్ధతిలో పడుకునేవాడు. ఎలాంటి ఆవేశం కలగనట్టే ప్రవర్తిస్తున్నాడు. నిజమేనా అనిపించింది వాళ్ళకి. సరిగ్గా వారం తర్వాత ఆ రెల్లుగడ్డి పాక దగ్గరికి రావటం మొదలెట్టారు జనం. పాక ముందు హాస్పిటల్ పేరు రాసిన హాస్పిటల్ పేరు రాసిన ఒక బోర్డు, దాని పక్కనే ఉన్న ఒక హుండీ పెట్టాడు. వచ్చిన వాళ్ళని నోరు మెదిపి ఏమీ అడగకుండా వైద్యం చేస్తూనే ఉన్నాడు. ఎవరన్నా ఏంటది అని అడిగితే ఒక హాస్పిటల్ కట్టుకుని ఈ కొండల మధ్య ఉండిపోవాలనుకుంటున్నట్టు మాత్రం చెప్పేవాడు. ఉన్నవాళ్ళు హుండీలో ఏమన్నా వేసేవారు, లేనివాళ్లు లేదు. గాలికొండపురంలో ఆగే ప్యాసింజర్ ఎక్కి సరుకు కొనుగోలుకు బయలుదేరినప్పుడు ఏమో అనుకున్నాను, తెలివైనోడు కృష్ణమూర్తి డాక్టరు అంది రత్నమణి. ఏం చూసి అంటున్నావు అంది రథమేణి. ఇంజెక్షన్ చేసి రెండు రూపాయలు అడిగితే చేయించుకున్నవాడికి అక్కడితో పోద్ది, కానీ ఇక్కడ హుండీ పెట్టాడు. హాస్పిటల్ కడతానంటున్నాడు కదా. ఎప్పుడూ ఎవరి దగ్గరో అన్నాడట, అంతా కలిసొస్తే వచ్చే సంవత్సరం అని. అంటే వచ్చే ఏడాది దాకా హుండీ తీయడు. సిమెంటుతో కడతాడా, అద్దాలతో కడతాడా? పచ్చి వెదుళ్లు పాకేసి జమ్మగడ్డి నెయ్యడానికి ఎంత అవుద్ది? రత్నమణి విశ్లేషణకి ఆలోచనలో పడింది రథమేణి. జనానికి కావలసింది గోరంత చేస్తూ తనకు కావలసింది కొండంత లాక్కునే తెలివైన కృష్ణమూర్తి ఈ అరణ్యంలోకి రావటం నిజంగా తనలాంటి వాళ్ళ అదృష్టం. ఇంత గొప్పవాణ్ణి నా అనిపించుకోకుండా పోవటం నేరం. అటువైపు నుంచి రత్నమణి కూడా ఇదే దారిలో ఆలోచిస్తుందని తెలియని రథమేణి ఆలోచనలు అలా సాగుతున్నాయి. తన పిన్నతల్లి కూతురు రజస్వల అయ్యిందని రమ్మని కబురొస్తే సొంత ఊరైన నిమ్మగూడ బయలుదేరింది రత్నమణి. సంతకని బయలుదేరిన రథమేణి ఒక ఆవిడ ఒక అడవి కోడి పట్టుకొని మధ్యాహ్నానికే ఇంటికొచ్చేసరికి బాగా ముసురు పట్టేసింది. ఎక్కడా ఆగకుండా వేస్తున్నాయి తూర్పుగాలులు. హరిబొందు అనే కుర్రాన్ని పిలిచి రాత్రికి సొలపకల్లు కొండ సంపాదించమని పురమాయించింది. సాయంత్రం కాకముందే చీకటి పడిపోయింది. సన్నగా మొదలైన వర్షం వర్షం జల్లు క్షణాల కాలంలో ఉధృతమైపోయింది. కొండల మీద ఉన్న టేకు వృక్షాలు, యూకలిప్టస్ ప్లాంటేషన్లు ఇష్టానికి ఊగిపోతున్నాయి. కాఫీ తోటలున్న ప్రాంతమంతా చీకటిమయం అయిపోయింది. ఉడుకు నీళ్లు, మంచి వాసనొచ్చే సబ్బుతో స్నానం చేసి రథమేణి చెక్కపెట్టి లోపల దాచుకున్న నైలెక్స్ చీర తీసి కట్టుకుంటుండగా వచ్చేసింది పురమాయించిన సలుపు కొల్లకు కల్లుకుండ. అది పట్టుకొని కృష్ణమూర్తి దగ్గరకు వచ్చింది. చూస్తుంటే తుఫాన్లా ఉంది, కళ్ళు తాగుదామా ఇవాళ అంది. రత్నమణి కూడా ఉంటే బాగుండును అన్నాడు. అది లేనప్పుడే బాగుంటుంది, రా తాగుదాం అని అంది. ముందు నువ్వు మొదలెట్టు అన్నాడు కృష్ణమూర్తి. సగం తాగేసిన ముంత అతనికి అందించింది. అలవాటు లేని వ్యవహారం, ఇంకొంచెం తాగు అన్నాడు. సులపకల్లు మహత్యం విచిత్రమైంది. తాగడం మొదలెట్టాలే గాని ఇక ఆపబుద్ధి కాదు. మళ్లీ తాగటం ప్రారంభించిన ఆమెని మాటల్లో పెట్టాడు. అందులో పడ్డ ఆమె తనకి తెలియకుండానే కుండలో ఉన్నది మొత్తం లా తాగేసింది. తాగుతూ మాట్లాడడం వల్ల తలకి బాగా ఎక్కింది నిష. మామూలు మాటల్లో నుంచి శృంగారానికి సంబంధించిన అంశాలు మాట్లాడడం మొదలుపెట్టిన రథమేణి ఒంటి మీద నైలెక్స్ చీర నెమ్మదిగా ఊడిపోవడం మొదలెట్టింది. తను వివస్త్రని అవుతున్నానన్న సంగతి ఏమాత్రం పట్టించుకోకుండా అతని శరీరం మీద చేతులేసింది. మృదువుగా మాట్లాడుతూ మొత్తం మీద ఆమె నుంచి తప్పించుకున్నాడా వర్షం రాత్రి. మర్నాడు పొద్దుటికి తెలివచ్చిన రథమేణి రాత్రి అతని నిగ్రహాన్ని, నిజాయితీని గుర్తు చేసుకుని ఆశ్చర్యపోయింది. నిజంగా ఇతను నిజాయితీపరుడే, ఇంకెప్పుడూ ఇతన్ని దగ్గర ఇలా ప్రవర్తించకూడదు అని అనిపించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతను నా సొంతం కావాలి అని కూడా అనిపించింది. ఆ దండకారణ్యంలో మరీ మారుమూలున్న కుగ్రామంలో జనం తనుంటున్న గాలికొండాపురానికి రావటం ఇబ్బంది అవుతుందన్న విషయం గ్రహించిన కృష్ణమూర్తి విజయనగరం వెళ్ళి ఒక గుర్రం కొనుక్కొచ్చి ప్రతిరోజు సాయంత్రం దాని మీద లోపలున్న గ్రామాలన్నీ తిరిగి వస్తుంటే పరిసరాల్లో జనానికి తన మీద అపారమైన విశ్వాసం ఏర్పడింది. అలా గుర్రం ఎక్కి తిరుగుతున్న కృష్ణమూర్తి యువరాజులా అనిపించాడు రత్నమణికి. మొన్న తను ఊళ్ళో లేనప్పుడు రథమేణి చర్య అప్పుడే తన చెవుల్లో పడ్డంతో ఇతను ఆడదాని ఉద్రేకానికి లొంగే బాపతు కాదు అనుకుంది. నిజంగా అలాంటి మనిషే అయితే ఇన్నాళ్ల నుంచి ఇద్దరి మధ్య పడుకుంటున్నాడు. ఏనాడైనా చలించాడా? వెర్రి రథమేణి తను లేనప్పుడు తనని మోసం చేసి ఎంత వెర్రి పని చేసింది అనుకుంది.
ఒక మంచు కురుస్తున్న వెన్నెల రాత్రి కృష్ణమూర్తి దగ్గరకొచ్చిన రత్నమణి, అలా లోయలోకి షికారుకి తీసుకెళ్లకూడదా నన్ను అంది. సరే అని లోయలోకి తీసుకువెళ్ళాడు ఆమెని. పగలే జనసంచారం ఉండని ఆ లోయలో ఆ వెన్నెల రాత్రి వేళ వాళ్ళిద్దరే కూర్చుని ఉన్నారు. జనాన్ని తనెలా మోసం చేసి సంపాదించగలదో, లౌక్యం అనేది ఇంకా తనకి ఎంత బాగా తెలుసో కృష్ణమూర్తికి వివరించి వివరించిన ఆ స్త్రీ, నువ్వు కూడా తెలివైన మోసగాడివే గనుక మనిద్దరం ఒకటైతే రాజు రాణిల్లాగా పది కాలాల పాటు ప్రాంతాన్ని పరిపాలించొచ్చు అంది. గట్టు తెగిన గోస్తనీ నదిలా ఆమెను మొత్తం వాగనిచ్చి, బాగా పొద్దోయింది, మరి బయలుదేరదామా అన్నాడు మృదువుగా. మరీ రెచ్చిపోయింది ఆమె దాంతో. ఏ విధమైన ఆవేశానికి గురవ్వకుండా నవ్వుతూనే ఉన్నాడు కృష్ణమూర్తి. కాసేపటికి బూతులు కూడా మొదలెట్టింది. ఆ వెన్నెలలో అలా నవ్వుతూనే ఉన్నాడు తప్ప ఎలాంటి సమాధానం లేదు. బాగా తెల్లవారాక ఆమెను తీసుకెళ్లి ఇంటికాడ దింపేశాడు. ఆ ఇద్దరాడాళ్లల్లో ఏ ఒక్కరికి లొంగటం లేదు. కృష్ణమూర్తి నా మనిషంటే నా మనిషని కొట్టుకు చచ్చిపోతున్నారు. ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు గేలాలు వేస్తూనే ఉన్నారు అతని మీద. అతను మాత్రం వాళ్ళ ఆవేశానికి వెర్రి చేష్టలకి అతీతంగా ఉంటూ తనే తనే ఆశయంతో ఈ ప్రాంతానికి వచ్చాడో దానికోసమే నిరంతరం కృషి చేస్తున్నాడు. హుండీలో పోగైన డబ్బు మొత్తం అనా పైసలతో లెక్క కట్టాడు. వాటిలో ఒక్క పైసా తన కోసం ఉంచుకోకుండా కొత్త వలస వెళ్ళి ఇటుక, సిమెంటు, ఇనప ఊచలు కొన్నాడు. లక్కవరపు కోటకెళ్ళి తాపీ మేస్త్రులను తీసుకొచ్చాడు. కొన్నాళ్లకి ఒక చక్కని హాస్పిటల్ తయారైంది ఆ ప్రాంతంలో. అదంతా చూసిన స్త్రీలిద్దరూ కృష్ణమూర్తి గురించి వేసిన తమ అంచనాలు తారుమారయ్యాయి అనుకున్నారు. ఇతను వాళ్ళనుకున్నంత మోసగాడు కాదు, ఒక సత్సంకల్పంతో ఇక్కడికొచ్చిన నిజాయితీ పరుడు అనుకున్నారు. ఆడవాళ్ల కాన్పుల విషయంలో వస్తున్న సమస్యలు గ్రహించి శమంతకమణి అనే ఒక నర్సును తీసుకొచ్చాడు. నిజమే, ఇతను మనలాంటి అడవి మనుషులకెందుకు సొంతమవుతాడు? ఆడాళ్ల కురుపులు కడుగుతూ పురుళ్ళు పోస్తున్న ఆ నర్సునే పెళ్లాడుతాడు త్వరలో. ఆముదం వాసనేసే మనం ఎలా పనికొస్తాం? అసలు అతన్ని సొంతం చేసుకోవాలని వేసిన అంచనా ఎంత తప్పు అనుకున్నారు వాళ్ళిద్దరూ. ఆ రోజు చల్లటి గాలి వీస్తుంది గాలికొండాపురంలో. ఆ ఊరి జనం, ఆ చుట్టుపక్కల ఊళ్ళ జనం ఆంజనేయ స్వామి గుడి చుట్టూ గుమిగూడిపోయి ఉన్నారు. వాళ్ళంతా సంబరం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టున్నారు.
కొద్ది క్షణాల్లో ఏవో ప్రభలు జరగబోతాయి అన్న వాతావరణం కనిపిస్తోంది అక్కడ. చిలకలగడ్డ సంత నుంచి అప్పుడే ఊళ్ళోకొచ్చిన వాళ్ళిద్దరికీ ఏమాత్రం అర్థం కావటం లేదు. ఎవరినడిగినా ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి రండి, మీకే తెలుస్తుంది అంటున్నారు. అక్కడ ఏముంది, ఏం తెలుస్తుంది అన్న ఉత్కంఠంతో దేవుడి గుడి ఉన్న గాలికొండ ఎక్కిన వాళ్ళు అక్కడ జరుగుతున్న దృశ్యం చూసి అవాక్కై నిలబడిపోయారు. కృష్ణమూర్తి పెళ్లి చేసుకుంటున్నాడు. పెళ్లి జరుగుతుంది వాల్తేరు నుంచి వచ్చిన ఆ నర్సుతో కాదు, అడవిలో చెట్లకి కాసే పళ్ళు కోసుకొని పుల్లలేరుకు బతికే బీద గిరిజన స్త్రీ అయిన సుంకి దుర్గ కూతురు పద్మతో. ఈ మారుమూలలో జనానికి సేవలు చేయడానికి వచ్చాడు. ఆఖరికి అర్ధనా ఇచ్చినా వద్దని రాత్రి పగలు తేడా తెలియకుండా సేవలు చేస్తూ చివరికి ఈ జాతి పిల్లనే పెళ్లి చేసుకుని ఇక్కడై ఆదిమవాసుల్లో ఒకడయ్యాడు. స్వార్థం అంటే ఏమిటో తెలియదు ఇతనికి. నిజాయితీకి నిర్వచనం చెప్పాలంటే కృష్ణమూర్తి పేరే చెప్పాలి. పొగుడుతున్న జనంలో రథమేణి రత్నమణి కూడా చేరారు. అతని గురించి వేసిన అంచనాలన్నీ నిజంగా తారుమారయ్యాయి. ఎలాంటి లోపం ఎంచుదామన్నా ఏదీ దొరకటం లేదు అతనిలో. అపార్థం చేసుకున్నాం, నిజంగా అతను మహానుభావుడే అన్న స్పృహ వచ్చిన వాళ్ళిద్దరూ అందరికంటే ఎక్కువగా పొగడ్డం మొదలుపెట్టారు అతన్ని. కానీ ఆ అరణ్యానికి మధ్యలో వేల ఎకరాల్లో ఉన్న భూములు, కొండలు సొంతం చేసుకునే హక్కు ఒక్క గిరిజనుడికే ఉంది. కింద నుంచి వచ్చిన గిరిజనేతరుడెవ్వరూ కొందామన్నా ఒప్పుకోదు ప్రభుత్వం. కనీసం చిన్నిల్లు నిర్మించుకునే హక్కు కూడా లేదు కిందవాడికి. మరి సొంతం కావాలంటే అక్కడ గిరిజనుల్లో ఒకడు కావాలి. గాలికొండాపురం చుట్టుపక్కలున్న కొండల్లో విలువైన వజ్రాలు చాలా పడుతున్నాయి. వీటి గురించి బాగా తెలుసుకున్న కృష్ణమూర్తి మామూలు మనిషిగా అక్కడికొచ్చాడు. ఒక ఉత్తమమైన నిజాయితీపరుడైన డాక్టర్గా పేరు సంపాదించాడు. తను తప్పు చేసినా కాదు రైట్ అని జనం తిరగబడేంత గొప్ప పేరు సంపాదించాడు. తెలివైన స్త్రీని పెళ్లి చేసుకుంటే భవిష్యత్తులో వచ్చే సమస్యలేంటో ముందే గ్రహించటంతో అలాంటి వాళ్ళని దూరంగా ఉంచి అమాయకమైన గిరిజన యువతి పద్మని పెళ్లి చేసుకున్నాడు. కానీ అతని నర్సుగా వచ్చిన శమంతకమణిని అంతకు ముందే పెళ్లి చేసుకున్నాడన్న విషయం అక్కడికి అక్కడ అమాయకమైన జనానికే కాదు, తెలివైన రత్నమణి రథమణిలకు కూడా తెలియలేదు. అప్పటికే కాదు, ఎప్పటికీ తెలియలేదు.